కర్నూలు జిల్లాలో తుంగభద్ర నది ఉధృతంగా ప్రవహిస్తోంది. గంగమ్మ దేవాలయం జలదిగ్బంధమైంది. దీంతో నదిలో స్నానాలకు వెళ్లకుండా ఆంక్షలు పెట్టారు అధికారులు. అయినా కూడా భక్తులు వినకుండా నది వద్దకు వెళ్తున్నారు. దీంతో భక్తులను కట్టడి చేయలేక ఇబ్బందులు పడుతున్నారు అధికారులు. కృష్ణా, తుంగభద్ర నదులకు వరద ఉధృతి గంట గంటకు పెరుగుతూ వస్తోంది. సుంకేసుల ప్రాజెక్టు నుంచి ఇరవై గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువన జలాశయాల నుంచి వస్తున్నటువంటి వరద నీటితో నాలుగు రోజుల్లో శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండనుంది. సోమవారం లేదా మంగళవారం శ్రీశైలం ప్రాజెక్టులు గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కు పూర్తిగా నీటిని విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది. సుంకేసుల జలాశయానికి వరద ప్రవాహానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
తుంగభద్ర నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గత పదిహేను రోజుల క్రితమే వరద ప్రవాహం మొదలైంది. కర్ణాటకలో కృష్ణా తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతాల్లో ఎగువన కురిసిన వర్షాలకు జలాశయాలన్నీ పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. ఒక శ్రీశైలం జలాశయం మినహాయిస్తే అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తిగా నిండిపోయాయి. ప్రస్తుతం మనం తుంగభద్ర నది వద్ద ఉన్నాం. సుంకేసుల రిజర్వాయర్ కూడా ఇరవై గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. కర్ణాటకలోని హొస్పేట జలాశయం నుంచి పెద్ద ఎత్తున నీటిని దిగువకు విడుదల చేశారు. దాదాపు ఇరవై ఎనిమిది గేట్ల నుంచి నదిలోకి నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, సుంకేసుల జలాశయం వద్ద తుంగభద్ర నదిలోకి ఇరవై గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేశారు. ఈ నీరంతా కూడా శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. ప్రాజెక్టులోకి ఎనభై రెండు వేల మూడు వందల క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది.
నదిలోకి డెబ్బై మూడు వేల ఆరు వందల ఎనభై క్యూసెక్కుల వరద ప్రవాహం కనిపి మనం చూడొచ్చు. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు అయితే ఇప్పటికే ఎనిమిది వందల అరవై నాలుగు అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. రెండు వందల పదిహేను టీఎంసీల పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యానికి గాను నూట పద్దెనిమిది పాయింట్ ఐదు టీఎంసీల నీరు శ్రీశైలం జలాశయంలో ఇప్పటికే చేరింది. దాదాపు మూడు లక్షల నలభై వేల క్యూసెక్కుల వరద నీరు శ్రీశైలం జలాశయంలో చేరుతోంది. జూరాల నుంచి రెండు లక్షల డెబ్బై వేల క్యూసెక్కుల నీరు, అట్లాగే తుంగభద్ర నుంచి సుంకేసుల జలాశయం ద్వారా డెబ్బై మూడు వేల క్యూసెక్ క్యూసెక్కుల నీరు శ్రీశైలం జలాశయంలో చేరుతోంది. ప్రస్తుతం మూడు లక్షల నలభై మూడు నలభై వేల క్యూసెక్కుల నీరు శ్రీశైలం జలాశయంలో చేరుతోంది. కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల విద్యుత్ ఉత్పత్తి ద్వారా యాభై ఏడు వేల క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. అంటే రోజుకు ఇరవై ఐదు టీఎంసీల నీరు శ్రీశైలం జలాశయంలో చేరుతుంది. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవాలంటే దాదాపు వంద టీఎంసీల నీరు రావాల్సి ఉంది. అంటే నాలుగు రోజుల్లో పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంటుంది. అంటే మూడు లేదా నాలుగు రోజుల్లో శ్రీశైలం డ్యాం గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయవచ్చు. తుంగభద్ర ప్రాజెక్టు నుంచి కూడా నీటి విడుదలను గణనీయంగా పెంచారు. ప్రస్తుతం లక్ష లక్షా మూడు వేల క్యూసెక్కుల నీ లక్షా పదిహేడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇది లక్షా యాభై వేల క్యూసెక్కులకు పెంచే అవకాశం కూడా ఉంది. అలాగే ఆల్మట్టి జలాశయంలో కూడా దిగువకు దాదాపు మూడు లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. కేసీ కెనాల్కు మూడు వేల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. మరోవైపు తుంగభద్ర ఎల్ఎల్సీ నుంచి కర్నూలులోని ఆయకట్టుకు నీటిని విడుదల చేశారు. ఇవాళ పోతిరెడ్డిపాడు నుంచి కూడా ఎస్ఆర్బీసీ, తెలుగు గంగా కాలువలకు నీటిని విడుదల చేయనున్నారు. దాంతోపాటు వెలుగోడు రిజర్వాయర్ని కూడా పూర్తి స్థాయిలో నీటిని నింపే అవకాశం ఉంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, సుంకేసుల ప్రాజెక్టు నుంచి.